అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, తగ్గేదే లేదంటున్న శరణ్య మొబైల్ షాప్ ఆఫర్స్ అండి. మొన్నటిదాకా డిస్ప్లే వేయించుకున్న వాళ్ళకి బ్లూటూత్ గిఫ్ట్గా ఇచ్చాడు కదా, మళ్ళీ అయితే అదే గిఫ్ట్ని మళ్ళీ ఇస్తున్నాడు. వచ్చేయండి, డిస్ప్లే వేయించుకున్న ప్రతి ఒక్కరికి బ్లూటూత్ అయితే గిఫ్ట్గా ఇస్తున్నాడు. రాండి, డిస్ప్లే వేయించుకోండి, బ్లూటూత్ ఫ్రీగా పొందండి. ఎందుకు ఇప్పుడు మళ్ళీ బ్లూటూత్ ఫ్రీ అనుకుంటున్నారా? మన షాప్ పెట్టి 1 ఇయర్ అవుతుంది. 1 ఇయర్ సందర్భంగా మన కస్టమర్లకి అందరికీ ప్రతి ఒక్కరికి డిస్ప్లే ఇచ్చుకున్న వాళ్ళకి మళ్ళీ బ్లూటూత్ ఇవ్వాలని ఒక మంచి ఆలోచనతో సతీష్ గారు అయితే ముందుకు వచ్చేసారు. రాండి, మన కందుకూరులో శరణ్య మొబైల్ షాప్ ఎక్కడ అనుకుంటున్నారా? Post office centre with Vijayalakshmi textiles ఎదురు శరణ్య మొబైల్ షాప్. వచ్చేయండి, డిస్ప్లే వేయించుకోండి, బ్లూటూత్ ఫ్రీ పొందండి. దీపావళి ధమాకా అనుకుంటారో, 1 ఇయర్ షాప్ ఓపెనింగ్ అనుకుంటారో, మీరు ఏమైనా అనుకోండి, డిస్ప్లే వేయించుకుంటే బ్లూటూత్ ఇచ్చే కాడ సతీష్ గారు అయితే అస్సలు తగ్గట్లేదు. వచ్చేయండి, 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 డిస్ప్లే వేయించుకోండి, బ్లూటూత్ పొందండి. Offer, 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 offer. Deepavali దాకే అనుకుంటున్నారేమో, కాదు కాదు, ఎప్పుడు కూడా డిస్ప్లే వేయించుకున్న ప్రతి ఒక్కరికి ఒక నెల దాకా బ్లూటూత్ ఫ్రీగా ఇవ్వాలని అనుకుంటున్నాడు. ఇప్పుడైతే ఒక వారం దాకా ఇస్తాడు. ఈ రోజు నుంచే మొదలైపోయింది ఆఫరు. వచ్చేసేయండి షాప్ కాడికి, శరణ్య మొబైల్ షాప్. రాండి రాండి, విచ్చేయండి, డిస్ప్లే ఆఫర్ పొందండి. డిస్ప్లే ఏమైనా తక్కువ ఇస్తారనుకుంటున్నారేమో, లేదు లేదు, ఎంతో మంచి క్వాలిటీతో మంచి కంపెనీది మీకైతే గిఫ్ట్గా ఇస్తున్నాడు. 1 ఇయర్ సందర్భంగా దీపావళి ధమాకా, దసరా అప్పుడు మేమేం ఆఫర్లు ఇవ్వలేదు, అందుకని అన్నిటికీ కలిపి ఇప్పుడు ఆఫర్ అయితే ఇస్తున్నాడు. అందరూ వచ్చేసేయండి, డిస్ప్లే వేయించుకోండి, ఒక కవర్ తీసుకోండి, డిస్ప్లే కవర్లో పెట్టుకోండి, చేత్తో పట్టుకోండి, ఇంటికి వెళ్ళి కనెక్ట్ చేసి బ్లూటూత్లో మీరు సినిమా చూస్తారో, సాంగ్స్ వింటారో, మీ ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళతో మాట్లాడతారో మీ ఇష్టం. బ్లూటూత్ అయితే ఇయ్యటం అయితే ఆపడు. వచ్చేసేయండి, వచ్చేసేయండి, వచ్చేసేయండి. Saranya mobile shop with post office centre, Vijayalakshmi textiles ఎదురు శరణ్య మొబైల్ షాప్. సతీష్ అనే అతను షాప్లో ఉంటాడు. వచ్చేయండి, కావాల్సినన్ని డిస్ప్లేలు వేయించుకోండి, కావాల్సినన్ని బ్లూటూత్లు గిఫ్ట్గా పొందండి. తగ్గేదే లేదు ఆఫర్ ఇచ్చే కాడ. దసరా విజయదశమి షాప్ 1 ఇయర్ సందర్భంగా ఆఫర్ అయితే మళ్ళీ ఇస్తున్నాడు. వచ్చేయండి, వచ్చేయండి, వచ్చేయండి.
అవునా మమ్మీ, డాడీ మళ్ళీ ఆఫర్స్ పెట్టేశాడా? డిస్ప్లే ఇచ్చుకున్న వాళ్ళకి బ్లూటూత్ ఫ్రీనా? మా ఫ్రెండ్ ఇప్పుడే ఫోన్ చేసింది. అట్టయితే తన్ని వచ్చేయమని చెప్తాను. గిఫ్ట్ ఎవరు ఫస్ట్ తీసుకుంటారు? మా ఫ్రెండ్ తీసుకునిద్దో లేకపోతే బయట వాళ్ళు
మీ ఫ్రెండ్ ఎందుకు వస్తానని ఫోన్ పగిలిందంటే?
కాంబో వేయించుకోవాలంట, ఫోన్ పగిలిపోయిందంట మమ్మీ.
అవునా, వచ్చేయమను, ఫస్ట్ గిఫ్ట్ పొందమను. గిఫ్ట్ ఇచ్చే కాడ తగ్గేదే లేదు, మీ ఫ్రెండ్ అయినా ఎవరైనా సరే.